ఇబ్రహీంపట్నం మున్సిపల్ పరిధిలో బీజేపీ పార్టీ కార్యాలయం ఏర్పాటులో భాగంగా బీజేపీ రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు బొక్కా నరసింహారెడ్డి మాట్లాడుతూ భువనగిరి పార్లమెంట్ బీజేపీ ఎంపీ అభ్యర్థి బుర్రా నర్సయ్య గౌడ్ ను అత్యధిక మెజారిటీతో ఇబ్రహీంపట్నం నియోజకవర్గం వర్గ ప్రజలు ఓట్లు వేసి గెలిపించాలని, నరేంద్ర మోదీ భారతదేశాన్ని ఎంతో అభివృద్ధి పదంలో తీసుకెళ్లే విధంగా చూస్తున్నారని, ప్రజలకు కావాల్సిన సౌకర్యాలు అందిస్తున్న మేరకు రెండు పర్యాయంగా మోదీ మళ్లీ ప్రధానమంత్రి కావడం, ఇప్పుడు కూడా మూడవసారి ప్రధానమంత్రి అవుతాడని, మోదీ అభివృద్ధి చూసి ఇబ్రహీంపట్నం నియోజకవర్గం నుంచి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు బీజేపీలో చేరిన వారు అందరికీ బీజేపీ పార్టీ కండువా కప్పి స్వాగతంగా పార్టీలోకి ఆహ్వానించారు. రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు బొక్క నరసింహారెడ్డి తెలిపారు. మున్సిపల్ అధ్యక్షులు బూడిద నరసింహారెడ్డి, మండల అధ్యక్షులు దండం శ్రీశైలం, అసెంబ్లీ కన్వీనర్ నాయని సత్యనారాయణ, బీజేపీ రాష్ట్ర నాయకులు ముత్యాల భాస్కర్, అర్జున్ రెడ్డి, అంజన్ యాదవ్, మహేష్ పార్టీ ముఖ్య కార్యకర్తలు పాల్గొన్నారు.
ట్రైన్ రైల్వేలు తీసుకున్న, ఎయిర్పోర్ట్లు తీసుకున్నా, ఏ రంగంలో తీసుకున్నా ఈరోజు తీసుకుపోయి ఇలా భారతదేశం ఈరోజు ప్రపంచంలో ఆర్థిక వ్యవస్థ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా 5వ స్థానానికి వచ్చింది. నరేంద్ర మోడీ ఒకటే చెప్తా ఉన్నాడు, రాబోయే రోజుల్లో దీన్ని 3వ స్థానానికి తీసుకుపోవడమే నా లక్ష్యం, నేను 3వ స్థానానికి తీసుకుపోతా అని చెప్తున్నాడు. ఒకప్పుడు భారతదేశం అంటే ప్రపంచ దేశాలు ఎక్కడ కూడా విలువలేనటువంటి పరిస్థితి. ఈరోజు భారతీయుడిని అంటే అక్కడి ప్రజలందరూ కూడా ఈరోజు గుర్తించి నరేంద్ర మోడీ పేరు చెప్పి ఈరోజు మనకు విలువించేటటువంటి పరిస్థితి వచ్చింది. అంటే ఇటువంటి పరిస్థితులు ఈరోజు ఉన్నాయి కాబట్టి మీలాంటి యువకులు ఆలోచన చేసి బీజేపీలో చేరుతా ఉన్నారు. ఇంకా కూడా చేరాలి, ఇంకా కూడా దేశం అభ్యున్నతి కోరేటటువంటి ప్రతి ఒక్కరు కూడా భారతీయ జనతా పార్టీలో చేరాలి. వాళ్ళందరూ కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీకి మద్దతు తెలపాల్సినటువంటి అవసరం ఉంది. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈసారి ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ గెలుస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ కోటేసినా ఇప్పటిదాకా చెప్పిండ్రు, ఆ పథకాల అమలు ఏదో మాయమాటలు చెప్పి రేవంత్ రెడ్డి వచ్చిండు, ప్రజలు నమ్మిర్రు, ఓటేసిర్రు, కథం మోసపోయారు. గతంలో టీఆర్ఎస్ కూడా అట్లే చేసింది. ఇప్పుడు ఆ టీఆర్ఎస్ పార్టీ గెలిచినా లాభం లేదు, మనం ప్రజలకు చెప్పాలి. ఈరోజు టీఆర్ఎస్ పార్టీ గెలిచినా కేంద్రంలో ప్రభుత్వంలోకి వచ్చేయలేదు, కాంగ్రెస్ పార్టీ గెలిచినా కేంద్రంలో ప్రభుత్వంకి వచ్చేది లేదు. ఈరోజు కేంద్రంలో ప్రభుత్వంలో వచ్చేది నరేంద్ర మోడీ ప్రధానమంత్రి. నరేంద్ర మోడీకి మద్దతుగా ఇక్కడ బుర్ర నర్సయ్య గౌడ్ పంపిస్తే మనకు ఈ ప్రాంతం కూడా అభివృద్ధి చెందుతుంది, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, మనకు నరేంద్ర మోడీకి మద్దతుగా ఓటేసినట్టు అవుతుంది. కాబట్టి మనం ఈ విషయాలన్నీ కూడా ప్రజలకు చెప్పాలి. ఇంకా చాలా విషయాలు కూడా ఉన్నాయి. మీరు చెప్పండి, మీరందరూ కూడా తప్పకుండా భారతీయ జనతా పార్టీలో ఒక ఉన్నతమైనటువంటి స్థానానికి వచ్చే విధంగా ఎదగాలని చెప్పి మీ నాయకత్వాన్ని మీరు పెంపొందించుకొని ఉన్నతమైనటువంటి స్థితికి రావాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా 6 తారీఖు నాడు సాయంత్రం, రేపు 3 గంటలకు మన జేపీ నడ్డా గారు జాతీయ అధ్యక్షులు వారు చౌటుప్పల్కి వస్తా ఉన్నారు. ఈ భువనగిరి పార్లమెంట్లో ఆయన రేపు చౌటుప్పల్లో పాల్గొని బూర నర్సయ్య గారిని గెలిపించడానికి ఆయన మద్దతుగా వస్తున్నాడు. కాబట్టి మన ప్రాంతం నుంచి కూడా మన దగ్గరికి వెళ్ళి కూడా వీళ్ళు ప్లాన్ చేస్తారు. పెద్దలందరూ కూడా ఏ విధంగా వెళ్ళాలి, ఎట్లా వెళ్ళాలి, మొత్తం ట్రాన్స్పోర్ట్ ఏంది, ఏ విధంగా మనం ఎప్పుడు వెళ్ళాలి అనేటటువంటి విషయాలు కూడా అన్ని కూడా మీ గ్రామం వారిగా తెలియజేస్తారు. కాబట్టి మీరందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అదేవిధంగా 9 తారీఖు నాడు కూడా ఈ ఇబ్రాహీంపట్నంకే మన మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి మోహన్ యాదవ్ గారు ఇక్కడికి రాబోతున్నారు. ఆయన బహిరంగ సభను కూడా విజయవంతం చేయాలి. మనం అందరం కూడా పెద్ద ఎత్తున పాల్గొని మనం ఆ బహిరంగ సభలో కూడా పాల్గొని దాన్ని విజయవంతం చేసి, నేను ఒకటే కోరుకుంటున్నా, ఈ ఇబ్రహీంపట్నం అసెంబ్లీ ముందు నుంచి కూడా నేను కూడా ఈ అసెంబ్లీలో ఉన్నా ఫస్ట్, ఇప్పుడు విడిపోయి నేను మహేశ్వరంలో పోయిన 2009, కానీ అంతకుముందు నేను కూడా ఈ ఇబ్రహీంపట్నం అసెంబ్లీ నాయకునే. ఈరోజు ఒక గతంలో ఎంతో మంది కష్టపడి భయపడి నక్సలైట్లకు భయపడి వీళ్ళందరూ కూడా పోరాటాలు చేసినటువంటి వ్యక్తులు, ఇంకోటి ఆర్గనైజేషన్ కూడా ముందు నుంచి బలంగా ఉన్నటువంటి అసెంబ్లీ. అవకాశం లేక ఇక్కడ ఒక వ్యతిరేకత అంటే ప్రజలు భారతీయ జనతా పార్టీ మంచి పార్టీ కానీ గెలిచేటటువంటి పరిస్థితి లేదని ఎప్పుడు కూడా కొంత మనం గెలిపించేటటువంటి పరిస్థితి లేదు. కానీ ఈ రోజు మనకు ఒక అనుకూలమైన వాతావరణం ఉంది కాబట్టి తప్పకుండా ప్రజలు మన వైపు చూస్తారు కాబట్టి దాన్ని అనుకూలంగా మార్చుకొని ఈ ఇబ్రహీంపట్నం అసెంబ్లీలో 1,00,000 పైన ఓట్లు రావాలి. ఎట్టి పరిస్థితుల్లో ప్రతి పోలింగ్ బూత్లో పోలింగ్ బూత్ గెలవాలి. ఎవరి పోలింగ్ బూత్ల వాళ్ళు 370 సగం ఓట్లు, కనీసం 500 ఓట్లు తెప్పించుకోవాలి. ప్రతి పోలింగ్ బూత్లో యావరేజ్లో 1000 ఓట్లు ఉంటాయి. 500 ఓట్లు దేనికి ప్రయత్నం చేయాలి. ఎంత లేదనుకున్నా 370 400 ఓట్లు తప్పకుండా తీసుకొచ్చే విధంగా నా పోలింగ్ బూత్ నేను గెలిచిన, నా పోలింగ్ బూత్ నేను గెలిపించుకున్నా అనేటటువంటి విధంగా మనం ప్రయత్నం చేయాలి. ఎవరు పెద్ద లీడర్ కానీ చిన్న లీడర్ కానీ, ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్ద లీడర్లకు కూడా చెప్తున్నా, వాళ్ళ వాళ్ళ పోలింగ్ బూత్లో తప్పకుండా వాళ్ళు రేపు పోయి మీటింగ్ పెట్టి వాళ్ళు ఏ విధమైన కార్యాచరణ చేస్తారో వాళ్ళ వాళ్ళ పోలింగ్ బూత్లో కూడా వాళ్ళు గెలిపియాలి. మనమందరం కూడా కలిసి గెలిపియాలి. నేను కూడా నా పోలింగ్ బూత్లో గెలిపియాలి, అందరం కూడా గెలిపియాలి. కాబట్టి ఆ విధంగా మనం అందరం కూడా ఒక సంకల్పం తీసుకొని పోవాలని చెప్పి మీరు అందరూ కూడా కోరుతూ, మళ్ళోసారి మీకు అందరికీ కూడా ఇంత పెద్ద ఎత్తున ఈరోజు పార్టీలో చేరుతున్నందుకు మీకు స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, మీకు పార్టీ ఎల్లవేళ అండగా ఉంటుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఏ ఇబ్బంది వచ్చినా మీరు ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వానికి కానీ మాకు కానీ తెలియజెప్తే మీకు ఎటువంటి ఇబ్బంది రాకుండా చూసుకుంటామని చెప్పి తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఇబ్రహీంపట్నం మున్సిపాలిటీకి, ఇబ్రహీంపట్నం మండల నాయకులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
ఇప్పుడు ప్రదీప్ గారు యువమోర్చా నాయకులు మన.